ప్రశ్న: నాకు ఇటీవలే వివాహం అయ్యింది. ఇద్దరమూ ఉద్యోగులమే. మరో నాలుగేళ్లలో ఇల్లు కొనాలనే ఆలోచనతో ఉన్నాం. నెలకు అరవై వేల వరకు మదుపు చేయగలం. ఇద్దరికీ ఉమ్మడిగా టర్మ్ పాలసీ తీసుకోవచ్చా? పెట్టుబడి ప్రణాళిక ఎలా ఉండాలి? జవాబు: మీ ఇద్దరి పేరుమీద ఉమ్మడి పాలసీ తీసుకోవడం కన్నా విడివిడిగా టర్మ్ పాలసీ తీసుకోండి. మీ వార్షికాదాయానికి పన్నెండు రెట్ల వరకు ఈ పాలసీ ఉండేలా చూసుకోండి. అరవై ఐదు ఏళ్లు వచ్చేదాకా పాలసీ కొనసాగేలా వ్యవధి ఉండాలి. కుటుంబానికి అంతటికీ వర్తించేలా ఫ్యామిలీ ఫ్లోటర్ ఆరోగ్య బీమా పాలసీని తీసుకోండి. ఆరు నెలల ఖర్చులకు సరిపోయేలా అత్యవసర నిధి ఉండాలి. ఇల్లు కొనేందుకు నాలుగేళ్ల సమయం ఉంది కాబట్టి, పెట్టుబడి పెట్టాలనుకుంటున్న మొత్తాన్ని మల్టీ అసెట్, బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్లలో సిప్ చేయండి. ఇల్లు విలువలో కనీసం ముప్పై ఐదు శాతం వరకు చెల్లించేలా చూసుకోండి. అదేవిధంగా మీ రుణవాయిదా మీ నికర ఆదాయంలో ముప్పై ఐదు శాతానికి మించి ఉండకుండా చూసుకోండి. రుణ మొత్తానికి లోన్ కవర్ టర్మ్ పాలసీ తీసుకోవడం మర్చిపోవద్దు. ప్రశ్న: అమెరికాలో ఉంటున్నాను. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒక టర్మ్ పాలసీతో పాటు డీమ్యాట్ ఖాతా ద్వారా షేర్లు, మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేశాను. ఇప్పుడు వీటిని అలాగే కొనసాగించవచ్చా? జవాబు: మీరు హైదరాబాద్లో ఉన్నప్పుడు డీమ్యాట్ ఖాతాను రెసిడెంట్ ఇండియన్గా ప్రారంభించి ఉంటారు. ఇప్పుడు మీరు ఎన్ఆర్ఐ కాబట్టి మీ నివాస స్థితిని మార్చుకోవాలి. అమెరికా ఎన్ఆర్ఐలు అన్ని మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయలేరు. కొన్ని సంస్థలు మాత్రమే దీనికి అంగీకరిస్తాయి. ఒకసారి మీ ఫండ్ సంస్థలను సంప్రదించండి. ముందుగా మీరు కేవైసీని మార్చుకోండి. మీరు మదుపు చేస్తున్న మ్యూచువల్ ఫండ్లలోనూ మీ నివాస స్థితిని అప్డేట్ చేయించండి. అమెరికా నుంచి పెట్టుబడులు అంగీకరిస్తున్న సంస్థల్లో ఫండ్లను కొనసాగించండి. మిగతా వాటిని వెనక్కి తీసుకోండి.